తెలంగాణలో ప్రస్తుతం 6 మంత్రి పదవులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఇవి మంత్రి పదవులు ఎవరికి ఇస్తారని ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. సో ఇప్పటికే 11 మంది మంత్రులు, ఒక సీఎం అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఇక జిల్లాల వారీగా అంటే ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురికి అవకాశం కల్పించారు. తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే భట్టి విక్రమార్కకి అయితే అవకాశం కల్పించారు. ఇక నల్గొండ, ఉమ్మడి నల్గొండ విషయానికి వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అయితే అవకాశం కల్పించారు. ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి జూపల్లి కృష్ణారావు ఉన్నారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నారు. అటు ఉమ్మడి వరంగల్ జిల్లా విషయానికి వస్తే కొండా సురేఖ, సీతక్క అయితే మంత్రి పదవులు ఇచ్చారు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి అయితే పొన్నం ప్రభాకర్ గౌడ్, అలాగే దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి అయితే మంత్రి పదవులు ఇచ్చారు. సో ఇంకా కొన్ని జిల్లాల నుంచి అయితే ప్రాతినిధ్యం లేదు. ఇక మెదక్ జిల్లాకు సంబంధించి అయితే దామోదర్ రాజనరసింహకి అయితే ఆ మంత్రి పదవి వచ్చింది. సో మెదక్ నుంచి కూడా ఒకరైతే మంత్రి పదవికి వచ్చారు. సో ఇక ఆదిలాబాద్, అలాగే నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, ఈ రంగారెడ్డి, హైదరాబాద్ సంబంధించి అయితే ఇంతవరకు అయితే ఎవరికి కూడా మంత్రి పదవులు రాలేదు. సో ఈ 6 మంత్రి పదవుల్లో ఈ జిల్లాలకైతే ప్రాతినిధ్యం వహించే అవకాశం అవుతుంది. సో ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ సంబంధించి అయితే బెల్లంపల్లి చెన్నూరు నుంచి అయితే వివేక్ అలాగే బెల్లంపల్లి నుంచి వినోద్ అయితే గెలుపొందారు. సో వీరిద్దరిలో ఒకరికి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. అలాగే అక్కడ ఖానాపూర్కి సంబంధించి కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. అలాగే మంచిర్యాలకు సంబంధించి కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. సో ఇక్కడ వివేక్ కానీ వినోద్ కానీ మంత్రి పదవి ఇచ్చినట్లయితే ఇప్పటికే ఎస్సీకి సామాజిక వర్గానికి సంబంధించి 2 మంత్రి పదవులు వచ్చాయి. భట్టి విక్రమార్క, రాజనరసింహకి అయితే 2 మంత్రి పదవులు ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో వివేక్ కానీ అలాగే వినోద్ కానీ మంత్రి పదవి వచ్చే అవకాశం అయితే లేదు. సో ఒకవేళ అటు ఖానాపూర్ నుంచి గెలిచిన బొజ్జుకు అయితే ఇచ్చినట్లయితే ఇప్పటికే ఎస్టీ కోటాలో అయితే సీతక్కకు మంత్రి పదవి ఇచ్చారు. సో అక్కడ కూడా మంత్రి పదవి రాకపోయే అవకాశం ఉంది. సో ఇటు మంచిర్యాలకు సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, ఆడ మంత్రి కొక్కిరాల ప్రేమసాగర్ రావు అయితే అక్కడ గెలిచారు. సో అక్కడ కూడా ఆయనకు మంత్రి పదవి ఇచ్చినట్లయితే వెలమకు సంబంధించి ఇంకో మంత్రి పదవి ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే జూపల్లి కృష్ణారావు వెలమ కోటలో అయితే మంత్రి పదవి తీసుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఆదిలాబాద్కి ఎవరికి ఇవ్వాలని చెప్పేసి అయితే ఆడ చర్చ కొనసాగుతుంది. ఇక మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకు ఎవరికి మంత్రి పదవి ఇవ్వలేదు. సో సుదర్శన్ రెడ్డి అయితే మంత్రి పదవి రేసులో ఉన్నారు. సో ఆయనకు మంత్రి పదవి వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికే రెడ్డిల కోటాలో అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇప్పటికే ముగ్గురు రెడ్లు ఉన్నారు. సో సుదర్శన్ రెడ్డికి ఇస్తే మరి ఎట్లా అని చెప్పేసి కూడా పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి అయితే కాంగ్రెస్ ఉమ్మడి రంగారెడ్డి అలాగే హైదరాబాద్ సంబంధించి అయితే చాలా తక్కువ స్థానాలు గెలిచింది. సో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఇబ్రహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి విజయం సాధించారు. అలాగే షాద్నగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే విజయం సాధించారు. సో వీరికి ఎవరికి ఒకరికైతే మంత్రి పదవి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ సంబంధించి అయితే కాంగ్రెస్ గెలవని అంటే కొన్ని అత్యధిక స్థానాల్లో అయితే బీఆర్ఎస్ గెలిచింది. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ స్థానికంగా అంటే నాంపల్లి నుంచి ఫిరోజ్ ఖాన్ ఆయన పోటీ చేసి ఓడిపోయారు. సో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే మంత్రి పదవులపై అయితే చర్చలు కొనసాగుతున్నాయి. సామాజిక వర్గాల వారీగా చూసుకున్నట్లయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, వెలమకు సంబంధించి జూపల్లి కృష్ణారావు ఉన్నారు, అలాగే రెడ్డికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. అలాగే ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి అంటే భట్టి విక్రమార్క కావచ్చు, అలాగే దామోదర నరసింహ ఉన్నారు. సో వీరందరూ ఒకరు మాల ఒక మాదిగా అయితే ఉన్నారు. సో అలాగే గౌడ సామాజిక వర్గానికి సంబంధించి పొన్నం ప్రభాకర్కి అయితే మంత్రి పదవి వచ్చింది. అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించి అయితే దుద్దిల శ్రీబాబుకి అయితే అవకాశం వచ్చింది. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి అయితే తుమ్మల నాగేశ్వరరావుకి అయితే అవకాశం కల్పించారు. సో తెలంగాణలో బలంగా మనకు ఎక్కువ జనాభా ఉన్న చూసుకున్నట్లయితే సామాజిక వర్గాల వారిగా అయితే సో ముదిరాజ్ వర్గానికి సంబంధించి ఎక్కువ మంది ఉంటారు. అలాగే యాదవ్కి సంబంధించి, గౌడకు సంబంధించి, అలాగే పద్మశాలికి సంబంధించి ఎక్కువ మంది ఉంటారు. సో ఎక్కువగా మనం ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ముఖ్యంగా యాదవ్ గౌడకు అయితే తప్పనిసరిగా అయితే వారి కోటాల్లో అయితే మంత్రి పదవులు ఇస్తున్నారు. సో గతంలో మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గౌడ్స్ కోటాలో అయితే శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు, అలాగే యాదవ్ కోటాలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. కానీ ఇప్పుడు యాదవ్కి ఇక్కడ మనం కాంగ్రెస్ మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే యాదవ్లకు సంబంధించి కూడా ఎక్కడా గెలవలేదు. ఒక కుర్మా సామాజిక వర్గానికి సంబంధించి మాత్రమే ఆలేరు నుంచి అయితే గెలిచారు, బీర్ల ఐలయ్య గెలిచారు. సో ఆయనకు చీఫ్ విప్ ఇచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఆయన మంత్రి పదవి ఇస్తే ఇప్పటికే నల్గొండ సంబంధించి ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు. సో ఈయనకు కూడా ఇస్తే 3 మంత్రి పదవులు అయితే ఉద్దేశంతో మరి ఆయన చీఫ్ విప్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మంత్రి పదవులపై అయితే చర్చలు కొనసాగుతున్నాయి. ఆ 6 మంత్రి పదవులకు సంబంధించి అయితే రేవంత్ రెడ్డి గాని ఇతరులతో చర్చించి 6 మంత్రి పదవులకు సంబంధించి కేంద్ర అధిష్టానంతో సంప్రదించి అయితే వారి పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.